Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నోవహు కుటుంబ సభ్యులు ఎందరు? ఆప్షన్ ఏ నలుగురు, ఆప్షన్ బి ఏడుగురు, ఆప్షన్ సి 8 మంది, ఆప్షన్ డి ఐదుగురు. సరి అయిన జవాబు 8 మంది. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. ఇది ఆదికాండము 7వ అధ్యాయము 7వ వచనములో వ్రాయబడి ఉన్నది.
విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 18వ వచనం. Have a nice day.